Hi friends, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి mana telugu badi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ ఎలా చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Please subscribe to mana Telugu Badi channel.
Hindu సాంప్రదాయాల ప్రకారం తులసి కోటను పూజించని వారు ఉండరు. ప్రతిరోజు తులసిమాతకు పూజ చేస్తూ దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి తులసి మొక్కను ఏ ప్రదేశంలో ఎక్కడ ఉంచితే మనకు మంచి కలుగుతుందో, ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకుందాం. తులసి కోటను తూర్పు దిశగా ఉంచడం చాలా మంచిది. అలాగే ఉత్తరం వైపు కూడా తులసి కోటను ఉంచి పూజించవచ్చును. కానీ తులసి కోటను ఏ గోడకు ఆనించరాదు. తులసి కోటను అలాగే పడమర దిశకు, అంటే మనం తూర్పుకు నిల్చొని దండం పెట్టుకునేలా పడమర దిశకు తులసి కోటను ఉంచవచ్చును. ఇలా చేయడం వలన ఇంటి యజమానికి, వారి కుటుంబ సభ్యులకు, ఇల్లాలికి, పిల్లలకు చక్కటి arogyam, ఐశ్వర్యం లభిస్తుంది.